హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈరోజు నా డైలీ కుకింగ్ రొటీన్ అయితే చూపించబోతున్నానండి. ఈరోజు సండే కదండి, అయితే నేను చికెను, మటను, ఫిష్, ప్రాన్స్ అవన్నీ వండుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ సింపుల్గా క్యాప్సికమ్ కర్రీ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ నేనైతే ఇలా రైస్ కడిగి పెట్టేసుకుంటానండి. రైస్ కొంచెం నానితే మనకి కుకింగ్ కూడా తొందరగా అయిపోతుంది, ఇంకా అన్నం కూడా ఒదిగొస్తుంది అని చెప్పేసి రైస్ అయితే నేను నానబెట్టుకుంటాను అనమాట. ఆ తర్వాత ఏ కర్రీ చేస్తే దానికి సంబంధించిన వెజిటేబుల్స్ అన్ని ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకుంటాను, అంటే మధ్య మధ్యలో టైం వేస్ట్ అవ్వకుండా అనమాట. అయినా ఈ రోజు సండే కదా, ఏంటి క్యాప్సికమ్ కర్రీ అని అనుకుంటున్నారా? ఈ రోజు ఎర్లీగానే మా హస్బెండ్ అయితే వేరే వర్క్ మీద బయటకు వెళ్ళిపోయారండి. ఇంకా చికెన్ అంటే ఎవరో ఒకరు తీసుకురావాలి కదా, నేనైతే వెళ్ళనని ఇంక ఇంట్లో క్యాప్సికమ్ ఉంటే వండేస్తున్నాను అనమాట. నేను ఇంకా మా బాబుకు కూడా స్కూల్ ఉండిందండి ఈ రోజు, ఎందుకంటే ఇవాళ పరిచయ ఎగ్జామ్స్ అంట, హిందీ పరిచయ ఎగ్జామ్స్ అంట. సో వాడు కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వంట పని అంతా అయిపోయిన తర్వాత తనను కూడా తీసుకురావడానికి వెళ్ళాలి నేను. నా దగ్గర స్కూటీ లేనప్పుడు స్కూటీ ఉంటే బాగుండేది, అందరిలాగా నేను కూడా చక్కగా స్కూటీ వేసుకొని వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు, ఇక్కడికి వెళ్ళొచ్చు అని అనుకునేదాన్నండి. ఇప్పుడు తీరా స్కూటీ వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే పిల్లల బాధ్యత అంతా నాకే అప్పచెప్పేశారు. స్కూల్కి దింపడానికి ఒకసారి, లంచ్ బాక్స్ ఇవ్వడానికి ఒకసారి, మళ్ళీ స్కూల్ నుంచి ఇద్దరిని 2 టైమ్స్ తీసుకురావాలి. మా పాప ఏమో 12కి వస్తుంది, మా బాబేమో 4:30కి వస్తాడు.
అనమాట.
స్కూటీ కొన్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అయింది ఫస్ట్ 2 డేసేనండి. తర్వాత నుంచి మాత్రం మా హస్బెండ్ ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఆయనకి తప్పింది కదా బాధ. ఇంకా వంట విషయానికి వస్తే క్యాప్సికమ్ ఇట్లా ఫ్రై చేస్తున్నాను కదండి, అంటే డీప్ ఫ్రై చేయట్లేదు నేను, ఇట్లాగా కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను అనమాట. ఈ క్యాప్సికమ్ కర్రీ ఆయాసం ఉన్న పిల్లలకి పెద్దవాళ్ళకి బాగా పనిచేస్తుందండి, కఫం ఉంటే తగ్గుతుందనమాట. ఇంకా ఇది డీప్ ఫ్రై చేయకుండా వండుకోవాలండి, డీప్ ఫ్రై చేయకూడదు క్యాప్సికము, దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి. ఇట్లాగా మనం కొంచెం వాటర్ ఉండంగానే గ్రేవీ కర్రీ లాగా వండుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా నేనైతే పెరుగుచారు తాలింపేశానండి. నేను ఈ సండే కాదండి, ప్రతిసారి కూడాను కరెక్ట్గా సండే వచ్చిందా చికెన్ కంపల్సరీ వండాల్సిందేనా అన్నట్టుగా వండను అనమాట. నేను చాలా తక్కువ నాన్ వెజ్ ఇంట్లో వండేది, ఎందుకంటే మా ఇంటికి లెఫ్ట్ సైడ్లో మా అమ్మగారు ఉంటారు, రైట్ సైడ్లో మా అత్తయ్య గారు ఉంటారనమాట. ఇంకా ఎవ్రీ సండే ఎవరో ఒకళ్ళు పంపిస్తూనే ఉంటారు కర్రీస్. నాకు అంతలాగా నాన్ వెజ్ వండే అవకాశం చాలా తక్కువ వస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే నేను వెజిటేబుల్ కర్రీస్ వండుతాను కదా, దానికి వచ్చిన టేస్ట్ నాన్ వెజ్కి రాదండి ఎందుకో. ఇంకో పక్కన పెరుగుచారు తాలింపుకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కోసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ, దాంట్లో కొంచెం పెరిగేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసేసానండి. దీంట్లో మనం క్యారెట్, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అవి నా దగ్గర అవైలబుల్గా లేవని ఇంతవరకు వేసేసానమాట. ఇవాళ సండే కదా, ఇంకా బాబు లంచ్ బాక్స్ ఇచ్చే పని లేదు కదా అని చెప్పేసి నేను ఇలాగా ఒక్కొక్క వంట ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే 3 బర్నర్ స్టవ్ నాది. ఒక్కో దాని మీద ఒక్కో వంట చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. రోజే చాలా తాపీగా వండుకుంటున్నాను వంటలు. అందులోనూ ఈరోజు నా పార్లర్కి కూడా కొంచెం రెస్ట్ వచ్చిందనమాట. ఇవాళ వర్క్స్ ఏం లేవు. ఇవాళ కొంచెం ఏమాత్రం టైం దొరికినా సరే షార్ట్ రీల్స్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి దొరుకుతుందో లేదో, అవుతుందో లేదో అనేది. ఎందుకంటే మా బుడ్డదానికి కొంచెం బాగోలేదు కదండి, తనని చూసుకోవడానికి టైం సరిపోతుంది నాకు. నార్మల్గా అయితే అంత ఏడిపించదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం తలకి కుట్లు ఉన్నాయి కదా, అదే మొన్న పడిపోయింది కదండి. ఆ కుట్లు వల్ల ఏమవుతుందంటే అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ దాని మీదే దెబ్బ తగిలించుకుంటుంది. ఆ రోజు దెబ్బ తగిలిన దగ్గర నుంచి కూడాను ఆ కుట్ల దగ్గరే నాకు టెన్షన్ అండి. హెయిర్ పడిపోతుంది పక్కన, అటు సైడ్ ఇటు సైడ్ అంటే తల తీసుకెళ్ళి దానికి దీనికి కొట్టేసుకుంటుంది ఆడుకుంటూ ఆడుకుంటూ. అదే టెన్షన్ అండి, ఇంకేం లేదు. నార్మల్గా అయితే అంత టెన్షన్ పెట్టదు నన్ను. ఇంకా ఇక్కడ కర్రీ అయిపోయింది కదండి, పెరుగు తాలింపు వేసేస్తున్నాను అనమాట. కూరకి మెయిన్ టేస్ట్ వచ్చేది ఈ తాలింపు దగ్గరేనండి, ఏ కర్రీ అయినా సరే. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అంటూ ఉండేదండి, బట్టలు జాడింపులో తెలుపొస్తుంది, కూర తాలింపులో రుచి వచ్చిద్ది అని చెప్పి. అబ్బో ఇదొక్కటే కాదులేండి, మా అమ్మమ్మ దగ్గర చాలా సామెతలు ఉండేవి. అప్పుడప్పుడు ఒక్కొక్కటి వదులుతా ఉండేదన్నమాట. మీకు తెలిసిన ఏదైనా సామెత నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నిజంగా ఆ సామెతల్లో చాలా చాలా అర్థాలు ఉండేవండి. ఇక్కడ చూసారా నా పెరుగుచారు ఎంత అందంగా ముద్దొస్తుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మా హస్బెండ్కి ఇలా పెరుగు తాలింపేస్తే చాలా ఇష్టం అండి. కానీ దీనికి కాంబినేషను ఫ్రై కూడా ఉండాలన్నమాట. ఇంకా ఆయనకి ఇలా వండి పెడితే చాలండి, ఇంకా చికెన్ మటన్ ఏం అక్కర్లేదు. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత టీ పెట్టుకొని తాగితే ఉంటుంది చూడండి, ఆ కిక్కే వేరప్ప. నాకు చాలా ఇష్టం అండి. అసలు పనంతా అయిపోయిన తర్వాత ఇట్లాగా కూర్చొని కుర్చీలో కూర్చొని రెండు కాళ్ళు చక్కగా పైన పెట్టుకొని ప్రశాంతంగా టీ తాగితే అసలు ఆ ఫీలే వేరుంటది. ఇంట్లో వంట పని ఇంటి పనే కాదండి, పార్లర్లో పని అయిపోయిన తర్వాత కూడా నేను ఇట్లాగే రిలాక్స్ అవుతాను. ఇవేనండి ఇవాల్టి నా ముచ్చట్లు. నచ్చితే లైక్ చేయండి.